క్రీస్తునందు ప్రియమైన ఆత్మీయులందరికీ మన రక్షకుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో నా హృదయపూర్వక వందనములు శుభములు తెలియజేస్తూ ఉన్నాను. ప్రియులారా, ఈ దినం మేము ముందుకు రావడానికి గల ప్రాముఖ్యమైన కారణం ఏంటంటే, మన ప్రియులు, ఆత్మీయులు, ప్రభునందు సహోదరులు, దేవుని సేవలో మనతోటి యోధుడు, జత పనివాడు, మన సహచరుడు, క్రీస్తు సైనికుడు, శాంతమూర్తి అని పిలువబడుతున్నటువంటి ఆత్మీయులు మాయ గారు కాలం చేశారు on Friday, I think so. రేపు సోమవారం అనగా ఇరవై నాలుగో తేదీ ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు ఇరవై నాలుగవ తేదీ అనగా సోమవారం ఆదరణ కూడిక ఏర్పాటు చేయడం జరిగింది. తమ కుమారులు సువార్తరాజు గారు, అలాగే రామకృష్ణ గారు కుటుంబాలు సువార్తకు వచ్చేటువంటి ఆత్మీయులందరినీ, స్త్రీ పురుషులందరినీ కూడా ఆహ్వానించమని తెలియజేశారు. దయచేసి ఉప్పాడ నుంచి వచ్చే బిడ్డలు కానివ్వండి, మామిడాడ నుండి వచ్చే బిడ్డలు కానివ్వండి, అలాగే జగ్గంపేట నుండి వచ్చే బిడ్డలు కానివ్వండి, ఒడిసలేరు, ఎస్టీ రాజాపురం, రాజనగరం, రాజమండ్రి, ఏడిద, బలభద్రాపురం, తర్వాత మామిడాడ, ఆ తర్వాత పందలపాక, నేను ఇంకెవరినైనా మర్చి ఉంటే దయచేసి గమనించండి. అందరినీ సువార్తకు వచ్చే బిడ్డలందరినీ కూడా ఆహ్వానించడం జరిగింది. తప్పకుండా హాజరుకండి. ఉదయం పది గంటలకు వారి స్వగృహం నందు తూర్పు గోనగూడెం నందు జరుగుతుంది. అలాగే ఖచ్చితంగా తొమ్మిది గంటలకు స్టార్ట్ అవుతుందండి, ట్వెల్వ్కి పన్నెండు గంటలకు ముగించబడుతుంది. తదనంతరం ప్రేమ మీద ఏర్పాటు చేశారు బిడ్డలు. విషయాన్ని అందరూ గమనించాలని ప్రేమతో నేను మనం చేస్తున్నాను. అందరికీ ఆహ్వానం పలుకుతూ వందనాలు, సెలవు. God bless you.